హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to padala podarillu, నా కథలు నా కవితలు. నా పేరు పుష్పాగాంధీ. ప్రణయ సంగమం ఇరవై ఒకటవ భాగం.
వీలైనంత త్వరగా ఈ కేసుని సాల్వ్ చేసేయాలి నువ్వు. సుగుణ లాంటి వాళ్ళు ఇంకెందరూ వాడి బారిన పడి బాధపడుతున్నారు. సుగుణలా ఇంకెవరూ బాధపడకూడదు అనేది నా బాధ అని విక్రమ్ చెప్పగానే, ఓకే మామా, నీ బాధ నాకు అర్థమవుతుంది. నేను అక్కడికి వచ్చే వరకే నీకు ఆ బాధ, వచ్చాక నేను చూసుకుంటాను, నువ్వు ఎక్కువ ఆలోచించకు. నాకు ఇప్పుడు రావడానికి కుదిరేలా లేదు, కానీ ఈవినింగ్ వస్తాను అక్కడికి. ఆ అమ్మాయిని కూడా ఉండమని చెప్పు అని కాల్ కట్ చేస్తాడు ప్రతాప్. ప్రతాప్ మాటలకి తన గురించి బాగా తెలిసిన విక్రమ్ నిశ్చింతగా తన వర్క్లో పడిపోతాడు. లంచ్ టైంలో బాక్సులు ఓపెన్ చేసి ముందు పెట్టుకున్న ప్రణయ సుగుణ మౌనంగానే తింటూ ఉంటారు. తినడం ఆపేసి ఎక్కడో ఆలోచిస్తున్న సుగుణ భుజం మీద చిన్నగా తట్టడంతో ఈ లోకంలోకి వచ్చిన సుగుణని, ఏంటే ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్నట్టున్నావు, మళ్ళీ ఏమైంది అని తింటూనే అడుగుతుంది ప్రణయ. ఏం లేదులేవే అంటూ తినడం స్టార్ట్ చేస్తుంది సుగుణ కూడా. మళ్ళీ సుగుణ బాధ ఏంటన్నది తెలుస్తున్నా ప్రణయ ఏమీ చేయలేకపోవడంతో, చూడు నువ్వు ఎందుకు ఇంకా దాని గురించి ఆలోచిస్తున్నావు, సార్ చూసుకుంటాను అంటున్నారుగా, నాకు నమ్మకం ఉంది, నిన్ను ఈ ప్రాబ్లం నుండి సార్ ఇంకా అతని ఫ్రెండ్స్ సేవ్ చేస్తారని చెప్తూనే తన లంచ్ బాక్స్లో ఉండే ఫుడ్ని నాలుగైదు స్పూన్లు తినిపించేస్తుంది సుగుణకి ప్రణయ. సుగుణ ప్రణయ మాటలలో పడి బుజ్జి పిల్లలా తినేస్తుంది పాపం. ప్రణయ క్లాస్కి వెళ్ళిందనే కానీ సుగుణ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఈవినింగ్ అయిపోవడంతో అందరూ వెళ్ళిపోతుంటారు ఇళ్లకు. స్టాఫ్ రూమ్లో కూర్చుని ఉన్న సుగుణ, ప్రణయ వాళ్ళ థింగ్స్ అవి తీసుకుని బయటికి వస్తారు. సుగుణ, నేను ఒకసారి విక్రమ్ సార్తో మాట్లాడాలి అనుకుంటున్నాను, నువ్వు వస్తావా, ఇంటికి వెళ్ళిపోతావా అని మాట్లాడుకుంటూ విక్రమ్ క్యాబిన్ దగ్గరికి చేరుకుంటారు ఇద్దరు. అవునా, ఇప్పుడెందుకే, సార్ని ఏం అడగాలనుకుంటున్నావు, లీవ్ ఏమైనా కావాలా నీకు అని అమాయకంగా అడుగుతున్న సుగుణను చూసి నవ్వాలా ఏడవాలో తెలియక, కాదే నన్ను పెళ్లి చేసుకోండి అని అడుగుదామనుకుంటున్నా, నువ్వేమంటావు చెప్పు అని వెటకారంగా మాట్లాడుతుంది ప్రణయ. ఏం మాట్లాడుతున్నావే నువ్వు, సార్ని పెళ్లి చేసుకోమని అడగడం ఏంటి అని కళ్ళను పత్తికాయలంత చేసుకుని అడుగుతున్న సుగుణకు ప్రణయ వెనుకగా నిల్చున్న విక్రమ్ కనిపించడంతో కళ్ళతో పాటు నోటిని కూడా వదిలేసి అలా చూస్తూ ఉండిపోతుంది సుగుణ. సుగుణని అలా చూసిన ప్రణయ, ఇదేంటి ఇలా రియాక్ట్ అయింది, కొంపదీసి నేను చెప్పింది నిజం అనుకుందా ఏంటి అని నవ్వుకుంటూ తన చేత్తో సుగుణ నోటిని మూయడానికి ట్రై చేస్తుంది ప్రణయ. సుగుణ ఎంతకీ రెస్పాండ్ అవ్వకపోవడంతో ఏంటిది, హార్ట్ అటాక్ వచ్చి పోయిందా ఏంటి అనుకుంటూ సుగుణ చెస్ట్ దగ్గర చెవి పెట్టి హార్ట్ బీట్ విని నోస్ దగ్గర చే చేతి వెలిపెట్టి చూసి పోలేదే, మరి ఏమైంది దీనికి అనుకుంటూ సుగుణ కళ్ళలోకి కళ్ళు పెట్టి చూడడానికి ట్రై చేస్తుంది. అలా చూస్తున్న ప్రణయ్కి సుగుణ కళ్ళల్లో కనిపిస్తున్న పొడవాటి ప్రతిబింబం చూసి, ఏంటిది, ఎవరిని చూసేలా బిగుసుకుపోయింది అనుకుంటూ వెనక్కి తిరిగి చూస్తుంది ప్రణయ. అక్కడ కనిపించిన రూపాన్ని చూసి నోట మాట రాక బాడీ షివర్ అవ్వడంతో ఒక అడుగు వెనక్కి వేస్తుంది. అలా వేయడంలో తను కట్టుకున్న చీర తొక్కుకొని అనుకోకుండా అది స్లిప్ అవ్వడంతో కళ్ళని కోడిగుడ్లంతా తెరిచి వెనక్కి పడబోతుంది ప్రణయ. ప్రణయ ఎప్పుడైతే వెనుతిరిగి విక్రమ్ని చూస్తుందో సుగుణకి చెమటలు పట్టేస్తాయి. తలను కిందకు దించేసి నేల చూపులు చూస్తూ ఉంటుంది సుగుణ. ప్రణయ స్లిప్పై పడబోవడం గమనించిన విక్రమ్ ఒక్కసారిగా ముందుకు వంగి ప్రణయని తన బాహుల్లో బందీ చేస్తాడు. పడిపోతున్నాను అనే భయంతో కళ్ళను మూసేసిన ప్రణయకి తన బాడీ ఫ్లోర్ని ముద్దాడకుండా గాలిలో ఉన్నట్టు అనిపించడం, ఏదో తన బాడీని చుట్టేసినట్టు తెలియడంతో భయంతో గువ్వ పెట్టెలా ముడుచుకుపోతుంది ప్రణయ. ఎంతకీ అలాగే అనిపిస్తుండడంతో అసలు నేను ఎక్కడున్నాను, కొంపతీసి చచ్చిపోయినందుకు ఇలా అనిపిస్తుందా అనుకుంటూ మెల్లిగా ఒక కన్ను తెరవడానికి ప్రయత్నిస్తుంది. కానీ తన నడుముకి ఏదో వెచ్చని చేతి స్పర్శ తగులుతుండడంతో బతికే ఉన్నాను అనుకుంటూ ఎట్టకేలకు కళ్ళు తెరిచి చూసిన ప్రణయకి దృఢమైన ఛాతీ అతి దగ్గరగా దర్శనమివ్వడంతో తత్తరపాటుకు గురి అయ్యి ఎవరా అన్నట్టు పైకి చూస్తుంది. అలా చూసిన ప్రణయ్కి అత్యంత చేరువలో ఉన్న విక్రమ్ రూపం, అతని గుండెల నుంచి వస్తున్న వెచ్చని ఊపిరి ప్రణయ నుదుటిన ఉన్న బుల్లి వెంట్రుకలను అటు ఇటు కదుపుతూ ఉంటుంది. అలా ఆ ఊపిరి తన శరీరాన్ని తాకుతున్న వేళ తనకి ఊపిరి తీసుకోవడం కష్టంగా మారుతుంది. విక్రమ్కి ప్రణయ్ అంత చేరువతో ఉండడంతో హార్ట్ బీట్ ఏమో రైజ్ అవుతుంది.
కొన్ని క్షణాల పాటు కాలం స్తంభించిందా అన్నట్టు అంతా స్లో మోషన్లో కదులుతున్నట్టు అనిపిస్తుంది. ప్రణయ కాటుక కళ్ళను చూస్తూ ఇలా బ్రతికేస్తే చాలు ఈ జీవితానికి అనే నిర్ణయానికి వచ్చేసేలా ఉన్నాడు విక్రమ్. అక్కడే ఉండి వాళ్ళిద్దరూ అంత దగ్గరగా ఉండడం చూస్తున్న సుగుణ చిన్నగా నవ్వుకుంటూ నాకేం తెలియదు, నేనేమీ చూడలేదు అన్నట్టు కళ్ళను తన రెండు చేతులతో కప్పేసి చేతి వేళ్ల సందుల్లో నుండి ఒక కన్నుతో ఇద్దరిని చూస్తూ ఉంటుంది ముసిముసిగా నవ్వుకుంటూనే. ప్రణయ ఇబ్బందిగా కదలడంతో ఇంకా పట్టు బిగిస్తాడు విక్రమ్ ప్రణయ నడుము పైన. ఈయనేంటి వదలకుండా ఇంకా గట్టిగా పట్టేసుకున్నాడు, అయినా అవి చేతులా ఇనప కడ్డీలా ఇంత గట్టిగా ఉన్నాయి ఏంటి, నా నడుము సొట్టపోయేలా ఉంది అని మనసులోనే అనుకుంటూ పైకి మాత్రం పళ్ళన్నీ బయటపడేలా ఒక నవ్వు నవ్వి సార్ ఇక వదలండి అని మెల్లిగా అంటుంది. అయినా విక్రమ్ పట్టులో ఎటువంటి మార్పు లేకపోవడంతో ఈయనేంటి అసలు ఎంతసేపు పట్టుకుంటాడో నన్ను ఇలా అని విక్రమ్ కళ్ళలోకి సూటిగా చూస్తుంది ప్రణయ. ఇద్దరి చూపులు జత కలిసిన వేళ ఏదో తెలియని భావం ఇద్దరి మనసుల్లో ఊపిరి పోసుకుంటుంది ఆ క్షణం. ఇంతలో ఫోన్ రింగ్ అయినట్టు వినిపించడంతో పులికిపాటుగా ప్రణయ్ని సరిగా నిలబెట్టి ఒక నిమిషం అని తన పాకెట్లోని ఫోన్ తీసుకుని చూడగా ప్రతాప్ అని కనిపిస్తుంది. సుగుణ వాళ్ళకి కొద్ది దూరం వచ్చి కాల్ లిఫ్ట్ చేసి ఎక్కడున్నావురా అనగానే నువ్వేం చేస్తున్నావు అసలు అని ప్రతాప్ అడగగానే నేనేం చేస్తాను, కాలేజీలో ఉన్నాను వర్క్ చూసుకుంటూ అని చెప్పగానే నిజంగా వర్క్ చూసుకుంటున్నావా మామ అనగానే వీడేంటి ఇలా అడుగుతున్నాడు, కొంపతీసి ఇక్కడ జరిగింది కానీ చూశాడా ఏంటి అనుకుంటూ
నువ్వు నువ్వు ఎక్కడున్నావు ప్రతాప్ అని అడుగుతాడు విక్రమ్ తడబడుతూ. నేను ఇప్పుడే స్టార్ట్ అయ్యాను మీ కాలేజ్కి, నువ్వు ఉన్నావా లేదో అని క్లారిటీ కోసం చేశాను, నీతో పాటు అమ్మాయి కూడా ఉందా అని అడిగేసరికి హా అందరూ ఉన్నాము, త్వరగా వచ్చేయి అని చెప్పేసి కాల్ కట్ చేసి ఫోన్ పాకెట్లో పెట్టుకుని సుగుణ ప్రణయ ఉన్న చోటికి వస్తాడు విక్రమ్. నా ఫ్రెండ్ ప్రతాప్ వస్తున్నాడని చెప్పగానే ఎవరతను అన్నట్టు చూస్తారు ఫ్రెండ్స్ ఇద్దరూను విక్రమ్ వైపు. వాళ్ళ చూపులకి వీళ్ళకు తెలియదు కదా అనుకుంటూ, నేను చెప్పానుగా పోలీస్ ఆఫీసర్ అని, అతనే ఇప్పుడు ఇక్కడికి వస్తున్నాడు ఈ కేసు పని మీద అని చెప్పి వాళ్ళని తన క్యాబిన్కి రమ్మని లోపలికి వెళ్ళిపోతాడు. ఫ్రెండ్స్ ఇద్దరు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ విక్రమ్ వెనకే వెళ్తారు. వెళ్ళిన వాళ్ళు బొమ్మలా నిల్చోవడంతో గమనించిన విక్రమ్ వీళ్ళు ఎంతసేపు ఇలా నిలబడతారు అనుకుంటూ తను వాళ్ళని చూడనట్టే సిస్టంలో తల దూర్చేసి తను వర్క్ చూసుకుంటూనే మధ్య మధ్యలో వీళ్ళని చూస్తూ ఉంటాడు. పోవడం అయితే పోయారు కానీ లోపలికి విక్రమ్ని కదిలించాలంటే ఏదోలా ఉంది ఇద్దరికి కూడా. అలా అని డైరెక్ట్గా చేసిలో అడగకుండా కూర్చోలేకపోతున్నారు, అలా అని నిలబడలేకున్నారు కూడా. మొహాలు వేలాడేసుకుని కళ్ళని ఫ్లోర్కి రాసిచ్చినట్టు నిలబడి ఉన్నారు ఇద్దరు. విక్రమ్ వాళ్ళ పరిస్థితిని ఓరకంట గమనిస్తూనే వీళ్ళ పాటలు చూస్తూ ఇంకాసేపు ఇలానే నిల్చుంటే ఇద్దరు ఫ్లోర్ని ముద్దాడడం ఖాయమని కన్ఫర్మ్ చేసుకొని ఏమీ తెలియని వాడికి మళ్ళీ అప్పుడే సిస్టమ్ నుండి తలపైకెత్తు చూస్తున్నట్టు, what miss సుగుణ, మీరేంటి ఇంకా నిల్చునే ఉన్నారు కూర్చోకుండా, ప్లీజ్ టేక్ your seats అని చెప్పగానే ఏం చెప్పాలో తెలియక వచ్చి రాని నవ్వు నవ్వుతూ బతికాంరా బాబు అనుకుంటూ ఇద్దరు కూడా చేతిలో కూలబడతారు. ప్రణయ్కి చాలా మొహమాటంగా అనిపిస్తుంది విక్రమ్ని ఫేస్ చేయాలి అంటేనే. ఎందుకు అనేది తనకే తెలియడం లేదు. కూర్చున్న వాళ్ళిద్దరిని చూసిన Vikram do you take anything అని అడగడంతో ఇద్దరు ఒకేసారి నథింగ్ సార్ అని చెప్పడంతో విక్రమ్ సైలెంట్ అయిపోతాడు. విక్రమ్ ఏమో సిస్టమ్ నుండి తల పైకెత్తకుండా వర్క్ చూసుకుంటున్నాడు. ఇటు చూస్తే ప్రణయ బుద్ధిమంతురాలికి బ్రాండ్ అంబాసిడర్లా చేతవేళ్లను చూసుకుంటూ కూర్చుంది. సుగుణకి ఏం చేయాలో తోచక
వీళ్ళిద్దరిని మార్చి మార్చి చూస్తూ విక్రమ్ సారేమో ఏమీ జరగనట్టు ఉన్నారు, ఇదేమో పెళ్లి చూపులకు కూర్చున్నట్టు తెగ ఫీల్ అయిపోతుంది. అసలు ఏం జరుగుతుంది ఇక్కడ, నాకు తెలియాలి నాకు తెలియాలి అని గట్టిగా అరిచి అడగాలని ఉన్నా అలా అడిగిన మరుక్షణం ఏం జరుగుతుందో ఊహించుకొని అతనెవరో వస్తాను అన్నారు, ఇంకా రాలేదేంటి, ఇప్పటికే స్టూడెంట్స్ అండ్ స్టాఫ్ అందరూ వెళ్ళిపోయారు అనుకుంటూ వాచ్లో టైం చూసుకొని ఇక చేసేది ఏమీ లేక తన ఫోన్ చేతికి తీసుకొని సైలెంట్ మోడ్లో పెట్టి క్యాండీ క్రష్ ఆడడం మొదలుపెడుతుంది సుగుణ. వాళ్ళంతా ఒక గదిలో ఉన్నారనే కానీ ఎవరిని ఎవరు గమనించుకోవడం లేదు. ఉన్నట్టుండి క్యాబిన్ డోర్ తెరుచుకోవడంతో వచ్చింది ఎవరా అన్నట్టు అటు చూస్తారు ముగ్గురు కూడా. అటెండర్ లోపలికి వచ్చి విక్రమ్తో, సార్ మీకోసం ప్రతాప్ అనే వ్యక్తి వచ్చారు, లోపలికి పంపించమంటారా అని వినయంగా చెప్తాడు. ఆ మాటకి వెంటనే తన సీట్లో నుండి పైకి లేచి ఎదురు వెళ్తాడు విక్రమ్ ప్రతాప్ దగ్గరికి. తనతో పాటే ప్రణయ సుగుడు కూడా వెనకే వెళ్తారు.
కారిడార్ ఏరియాలో చైర్లో అటు తిరుగుని కూర్చి ఉంటాడు ప్రతాప్. విక్రమ్ అతని దగ్గరకు వెళ్ళి భుజంపై చేతిని వేసేసరికి అటుకి తిరుగున్న ప్రతాప్కి అది విక్రమే అని తెలుస్తుండడంతో ఒక్కసారిగా పైకి లేచి విక్రమ్ని గట్టిగా హగ్ చేసుకుంటాడు ప్రతాప్. అతని హగ్ చేసుకున్న విధానంలోనే అర్థమవుతుంది చూసే వాళ్ళకి వాళ్ళ ఫ్రెండ్షిప్ ఎలాంటిది అని. రెండు నిమిషాలు అలాగే నిలబడతారు ఫ్రెండ్స్ ఇద్దరూ కూడా. మెల్లిగా ఒకరినొకరు వదిలి కింద నుండి పై వరకు తృప్తిగా చూసుకుని ఇద్దరి చేతిలో షేకాండ్ ఇచ్చుకుంటారు. వాళ్ళిద్దరిని అలానే చూస్తూ నిలబడిపోయారు ప్రణయ, సుగుణ, అటెండర్. ఇంతలో పక్కన ఉన్న వాళ్ళని చూసి లోపలికి వెళ్దాంరా అని అందరూ వెళ్తారు వరుసగా. అటెండర్ని జ్యూసు, స్నాక్స్ అవి తీసుకురమ్మని. అందరూ కూర్చోగానే విక్రమ్ సుగుణను, ప్రణయను, ప్రతాప్ను ఒకరికొకరు పరిచయం చేస్తాడు. ఈలోపు అటెండర్ రావడంతో తెచ్చినవి ఫినిష్ చేసి ఇక ఆలస్యం చేయకుండా విషయంలోకి వస్తాడు ప్రతాప్. సి మీ సుగుణ, మీరు షాపింగ్ మాల్కి ఎప్పుడు వెళ్ళారు? ఎవరెవరు వెళ్ళారు? ప్రతాప్ ప్రశ్నకి సరిగ్గా ఇవాటే ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ సండే నేను నా ఫ్రెండ్ ప్రణయ వెళ్ళాం సార్ అంటూ ప్రణయని చూస్తుంది సుగుణ. ఓకే, ఎన్ని గంటలకు వెళ్ళారు? మార్నింగ్ లెవెన్ థర్టీ ఆ టైంలో వెళ్ళాను సార్ అని బదులిస్తుంది సుగుణ. మీకు అక్కడ మిమ్మల్ని అనుసరిస్తున్నట్టు ఎవరి మీదైనా అనుమానం అనిపించిందా? లేదు సార్. మరి అంటున్న ప్రతాప్ మాటలని మధ్యలోనే ఆపేస్తూ కానీ అంటూ ఆగిపోతుంది సుగుణ. హా కానీ అంటూ కంటిన్యూ చేయమన్నట్టు చూస్తాడు ప్రతాప్. చిన్న గొడవైంది సార్ అని మెల్లిగా చెప్తుంది సుగుణ. ఆమె మాటలకి కూర్చున్న వాడల్లా పైకి లేచి ఎందుకు అయ్యింది, ఎవరితో అయ్యింది అడుగుతాడు ప్రతాప్. అంటే అది సార్, మేము లేడీస్ సెక్షన్లో పర్సనల్ థింగ్స్ చూస్తున్నాము. షాప్ బయట మాకు ఆపోజిట్లో కొందరు అబ్బాయిలు మమ్మల్ని చూస్తూ ఏదో మాట్లాడుకుంటూ నవ్వుకుంటున్నారు. ఫస్ట్లో మేము సరిగా పట్టించుకోలేదు, కానీ బిల్ పే చేసి బయటికి వచ్చిన మాకు వాళ్ళ మాటలు వినిపించాయి. వాటిని తేలికగా తీసుకోలేకపోయాము. అయినా ముందుకు వెళ్ళిపోతున్న మాకు ఆ గ్రూప్లో నుండి ఒక వ్యక్తి వచ్చి అడ్డుగా నిలిచి, షాపింగ్ చేసి బాగా అలసిపోయినట్టున్నారు ఇద్దరు, మీకెందుకు బైబీస్ అంత శ్రమ, మాకు చెప్పుంటే మేము హెల్ప్ చేసేవాళ్ళంగా. అదే అంటూ మమ్మల్ని కింద నుండి పైకి చూస్తూ వాడి కింద పెదవిని కొరుకుతూ మమ్మల్ని టచ్ చేయడానికి చేతిని మా వైపుకు తీసుకువచ్చాడు. మా ఇద్దరికి ఏం చేయాలో అర్థం కాక ఒకరినొకరు చూసుకోగా, మీరు మీరు ఏం చూసుకుంటారు కానీ ఆ ఛాన్స్ ఏదో మాకిస్తే ఇంచు కూడా వదలకుండా మేము చూస్తాంగా మిమ్మల్ని ఇద్దరిని.
అదే అదే మీ సైజులను మీకు కష్టం లేకుండా చూసి చెప్తాంగా అంటున్నా, ఏంటి మీకు ఒగేనా మాతో అంటూ వెకిలిగా మాట్లాడుతూ మాకు నాలుగు అడుగుల దూరంలో ఉన్న అతని గ్రూప్ వాడిని చూస్తూ నవ్వుతాడు.
నేను అక్కడి నుండి వెళ్ళిపోదామని ప్రణయ్ చేతిని పట్టుకోగానే అతను ప్రణయ్ చేతిని పట్టుకుని అతనికి దగ్గరగా లాక్కున్నాడు. సుగుణ మాటలు వింటున్న విక్రమ్ ప్రతాపులకి కోప కట్టలు తెచ్చుకుంది ఇందాకటి నుండి. ఇప్పుడు ప్రణయ్ చేతిని పట్టుకు లాగాడు అని సుగుణ చెప్పడంతో విక్రమ్ రక్తం ఉడికిపోతుంది. ఇదంతా ప్రతాప్ గమనిస్తూనే చిన్నగా విక్రమ్ భుజాన్ని తట్టి కూల్ అన్నట్టు విక్రమ్కి మాత్రమే వినిపించేలా చిన్నగా పెదాలు కదిలిస్తాడు. తర్వాత ఏమైంది అన్న ప్రతాప్ క్వశ్చన్కి సుగుణ ప్రణయం చూడడంతో ప్రణయ చిన్నగా కళ్ళ నారిపోతుంది చెప్పు అన్నట్టు.
వాడు మమ్మల్ని అన్నేసి మాటలు అంటున్నా మాకు వస్తున్న కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ మేము రెస్పాండ్ అవ్వకపోయేసరికి ఒక్కసారిగా వాడు ప్రణయ్ని తన వైపుకు లాగడంతో వాడు లాగిన ఫోర్స్కి ప్రణయ బ్యాలెన్స్ తప్పి అతని మీద పడబోయే చివరి క్షణంలో తనని తాను కంట్రోల్ చేసుకుని నిలబడింది. అలా నిలబడిన ప్రణయ్ని వాడు వాడు అని మరోసారి ప్రణయం చూసి వాడు బలవంతంగా ముద్దు పెట్టుకోబోయాడు ప్రణయ్ని.
అప్పటి వరకు స్టెప్ తీసుకొని ప్రణయ అతన్ని తన బలమంతా చూపించి చెంపదెబ్బ కొట్టింది. ఎలా అంటే వాడు వాడు నేలను కలుచుకునేలా. పడ్డవాడు లేవకపోవడంతో మిగతా వాళ్ళు అక్కడికి వచ్చి వాడిని లేపగా ఈలోపు చుట్టుపక్కల వాళ్ళంతా అక్కడికి చేరి చూస్తూ ఉన్నారు. తర్వాత ఏమైంది అని విక్రమ్ టెన్షన్గా అడుగుతాడు. పాపం బిడ్డ, సుగుణ ప్రాబ్లం అనుకుంటుంటే ఇప్పుడు ప్రణయ్ గురించి తెలియడంతో నెక్స్ట్ ఏం జరుగుతుంది అనుకుంటున్నారు ఫ్రెండ్స్? Comment your opinion. Pranaya Sangamam కొనసాగుతుంది. Please subscribe friends. ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? ఈ కథ మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే కథ ఎలా ఉందో చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన పదాల పొదరిల్లు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.